తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ జరగబోయే ఎన్నికలలో మన పెద్దలు అమరావతి అన్నకు సపోర్ట్గా ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసిన జిల్లా అధ్యక్షుడు ప్రమోద్ కుమార్ గుప్తా గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన వివిధ జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కోశాధికారులకు, ఆర్యవైశ్య సోదరులందరూ కూడా, అలాగే ఇక్కడ వేదిక చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎవరైనా మీ మీ జిల్లాలలో ఒకటే చెప్పండి, సమర్థునికి ఏద్దామా, సమర్థుని తీసుకొద్దామా, సమర్థుని కాని వ్యక్తికి ఏద్దామా, అతన్ని తీసుకొద్దామా అనేది ఒకటి ఆలోచన మీరు చేసుకోండి. దయచేసి అది ఒకటి చెప్తున్నా. మీరు అనొచ్చు అతను సమర్థుడు కాదా అని అనొచ్చు, నిజమే సమర్థుడే. ఇప్పుడు 10 సంవత్సరాల సంధి అమరావతి అన్న అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మహాసభ ద్వారా మన ఆర్యవైశ్యులకు చేసినటువంటి, ఇప్పుడే మీరు కొన్ని మా అన్నగారు చెప్పారు, ఇప్పుడు మీ అందరు కూడా తెలుసు, ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ రాష్ట్రానికి 5 ఎకరాల భూమి రావడం జరిగింది. ఇవాళ సుమారు 100 కోట్లు తక్కువలో తక్కువ అది మన గవర్నమెంట్ ద్వారా రావడం జరిగింది. అలాగే ఆర్యవైశ్య కార్పొరేషన్ కూడా రావడం జరిగింది. అలాగే చాలా ఊరు ఇక్కడ కొంతమంది అక్కడ తెలుగు కుడికిల్లా అని చెప్పని మన ఒక గ్రామం కొల్లాపూర్ దగ్గర ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే అందరూ అన్ని జిల్లాల్లోకి వెళ్ళి అమరావతి అన్న ఆధ్వర్యంలో పోయి వారికి న్యాయం చేసిన వాళ్ళ కుటుంబానికి. అలాగే ఆమనగల్ అని చెప్పని మా దగ్గర ఒక పట్టణం ఉంది, ఎందుకంటే శ్రీశైలం పోయిన వాళ్ళందరూ కూడా ఆమనగల్ తెలిసి ఉంటుంది. అక్కడ కూడా ఒక ఆర్యవైశ్యునికి ఒక దుకాణం కాలిపోతే, బట్టల దుకాణం కాలిపోతే అక్కడికి వెళ్ళి ఆర్థికంగా ఆదుకోవడం జరిగింది. అన్న దృష్టికి వచ్చినటువంటి ఏ సమస్యనైనా కానీ అన్న అందరినీ కలుపుకొని పోయి ఆ సమస్యలలో పాలు పంచుకుని వారికి ఒక తోడ్పాటు అందించడం జరిగింది. అలాగే మరి అన్నగారు హయాంలో ఇవి చేశారు. ఇప్పుడే ఒక మిత్రుడు అడిగాడు, మరి 10 సంవత్సరాలలో అన్నగారు మరి మీరు ఇక్కడనే ఉన్నారు కదా, దానికి ఏంది అని చెప్పినాను. అన్నగారు ఉండలే. నేను కూడా 2017లో రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షునిగా పనిచేశాను. మా హయాంలో మేము అధ్యక్షులు ఉన్న కాలంలో మహాసభలో అన్న ఎన్నికలు అని చెప్పని, ఎన్నికల కొరకు అని చెప్పని ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తే ఉన్న జిల్లా అధ్యక్షులు, అక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు, అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు అందరూ కూడా ఏకగ్రీవంగా అన్న మీరే ఉండాలి, మీరు ఉంటేనే మనకు స్థలం వస్తుంది, కార్పొరేషన్ వస్తుంది అని చెప్పని వాళ్ళ పట్టుబట్టి అన్నను ఏకగ్రీవంగా అందరు తీర్మానం చేయడం జరిగింది. అన్న మీరే ఉండాలి అని. అప్పుడే ఎలక్షన్ కన్నా కూడా అన్న పోతానన్నాడు. అటువంటి ఆ హయాంలో ఇప్పుడు ఉంటానన్నటువంటి వ్యక్తి కూడా సంతకం పెట్టిండు. కావాలంటే మీరు మహాసభలో వచ్చి చూసుకోవచ్చు. సరే, మరి నేను కూడా సమర్థుని అంటున్నాడు కదా, మరి 10 సంవత్సరాలు ఆ తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభలో విద్యా కమిటీ చైర్మన్గా ఉన్నాడు. ఇంతవరకు ఈ 10 సంవత్సరాలలో ఏ ఒక్క ఆర్యవైశ్యునికి నువ్వు విద్య నేర్పేటట్లుగా ఏమేమి సాయం చేసినావు చెప్పండి. తప్పేం లేదు, నువ్వు చేసిన పని చెప్పుకోవడానికి సిగ్గెందుకు?
ఇంతవరకు ఆ మీటింగ్ అనేది ఏర్పాటు కాలేదు. దయచేసి దాన్ని గమనించాలి. మీరు వచ్చినప్పుడు, అతను వచ్చినప్పుడు అడగండి, తప్పులేదు అన్నా, మీరు కూడా సమర్థే, మేము ఒప్పుకుంటున్నాం. కానీ 10 సంవత్సరాలలో మన ఆర్యవైశ్యులకు మీరు ఏమేం చేశారు? సత్రాలు కట్టడం గొప్ప కాదు. సత్రాలు ఇవాళ శ్రీశైలంలో 4 ఉన్నాయి, ఒకటే సత్రం కాదు, ప్రతి తానం ఉన్నాయి సత్రాలు. సత్రాలు కట్టినంత మాత్రమే సమర్థుడైన వ్యక్తి కాదు. ఇంకొకటి ముఖ్యంగా అన్నగారు ఫస్ట్ కూడా మన తెలంగాణ రాష్ట్రానికి ఆర్యవైశ్య మహాసభ రావడానికి కారణము ఇక్కడ ఉన్న వేదిక పెద్దలు చాలామంది కూడా అక్కడ అన్న ఆధ్వర్యంలో అక్కడ పనిచేసి, ఎందుకంటే మన తెలంగాణ ఉమ్మడి మీకు కూడా అవగాహన ఉంటుంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు ప్రాంతాలకు మన అధ్యక్ష పదవి వచ్చేది. బైసాబ్ తెలంగాణ, రాయలసీమ, ఆంధ్ర ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇట్లా రొటేషన్ పద్ధతిగా తిరిగేది. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన పెద్దలందరూ కూర్చొని మాకు కూడా తెలంగాణ రాష్ట్రం ఇవ్వండి అని చెప్పి ఆర్యవైశ్య మహాసభ ఏర్పాటు చేయమని అడగడం జరిగింది. అప్పుడు వాళ్ళు ఒకటే అన్నారు, మేము కమిటీ ఉంది, తీర్మానం చేస్తాం, నెగ్గినట్టయితే మీకు ఇస్తాం. ఎట్లా నెగ్గుతుంది? వీళ్ళు ఒక 6 మంది ఉంటే వాళ్ళు 9 మంది ఉంటారు, వీళ్ళు ఒక నలుగురు, వీళ్ళు నలుగురు ఉంటే వాళ్ళు 12 మంది ఉంటారు. దాని నుంచి అక్కడ కాకలేదు. అప్పుడు అన్నగారి ఆధ్వర్యంలో గణేష్ అన్న, రామకృష్ణ అన్న, వీళ్ళు పెద్దలందరూ కూడా చాలామంది అక్కడ వాళ్ళు కొట్లాడి ఒక యుద్ధంలాగా చేసిర్రు. వాళ్ళ సమయాన్ని ఇచ్చిర్రు, పైసలు ఖర్చు పెట్టుకుర్రు, కోట్లకు పోయిర్రు. ఆఖరికి మన పెద్ద మనిషి రోశయ్య గారి ఆధ్వర్యంలో మన తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఏర్పాటు చేయడం, దాంట్లో సమర్థుడైన వ్యక్తి వస్తేనే తెలంగాణ ఇప్పుడు, ఎందుకంటే మనకు రావడానికి ఒక యుద్ధంలాగా చేస్తున్నారు. ఇది ఎవరో నార్మల్గా సమయం ఇవ్వలేనటువంటి వ్యక్తి దీనికి అధ్యక్షుడైతే మన తెలంగాణ రాష్ట్రం జీరో మహాసభ అవుతుంది అని చెప్పని అప్పుడు పెద్దలందరూ కూర్చొని అన్నా మీరు సమయం ఇవ్వండి అని చెప్పని ఆయనను రిక్వెస్ట్ చేసి ఆ రోజు ఆయనను ఆ మహాసభ అధ్యక్షుడిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత 2-3 సార్లు కూడా అన్న నేను ఎలక్షన్స్ పెడుతున్నాను మహాసభ రూల్స్ ప్రకారంగా అని అంటే ఉన్న జిల్లా అధ్యక్షుడు మొత్తం అతన్ని వద్దన్నా మీ ఆధ్వర్యంలో ఉంటే మనకు భూమి వస్తుందంటే ఒక భూమి వచ్చేసింది, అందరికీ తెలుసు. అలాగే కార్పొరేషన్ వచ్చింది. ఇప్పుడు కార్పొరేషన్లో ఫండ్ కావాలి, అలాగే ఆ భూమి తీసుకున్న భూమిలో బిల్డింగ్ కావాలి. అన్న ఖాళీ ఒక ఫోన్ కాల్ తోటి ఒక సుమారు 80 మందితోటి 11 లక్షల రూపాయలు వాగ్దానం చేయించుకోవడం జరిగింది. ఎవరికి ఏ పదవి ఇస్తానంటే, ట్రస్ట్ ఏర్పాటు చేస్తానంటే ఏమీ చెప్పలే. ఎందుకంటే దానికి నేనే ఉన్న అన్నకు ఫోన్ చేసిండు, అన్న ఇట్లా లక్ష్మయ్యకి ఇట్లా చేద్దాం అనుకున్నామంటే అన్న రాసుకోండి అన్న అంతే. అన్న మీరు ఏమైనా పదవి ఇస్తారా అది అని ఏది అడగలే. నాటువంటి వ్యక్తులు 80 మంది ఆడ తయారయ్యారు. ఎందుకంటే ఒక సమర్థమైన వ్యక్తి కాబట్టి అతని చేతిలో మనం ఏది ఇచ్చినా కానీ ఒక ఉపయోగానికి ఏర్పడుతుంది, ఉపయోగం వస్తుంది అని చెప్పని ఉద్దేశంతో వాళ్ళు ఇవ్వడం జరిగింది. కానీ ఎవరో అన్న తింటాడు చేస్తాడు, ఇంతవరకు అన్న పేరు మీద ఎలాంటి రిమార్కు లేదు. దయచేసి వాళ్ళని అడగండి, తప్పేం లేదు, మీరు రాండి, మీరు మీటింగ్లు పెట్టుకోండి, కానీ సమర్థమైన వ్యక్తిని మాత్రమే మేము ఎన్నుకుంటాము, మన ఆర్యవైశ్యులకు సాయం చేసేటువంటి వ్యక్తిని ఎన్నుకుంటాము అని బహిరంగంగా చెప్పండి. ఇంకొకటి ముఖ్యంగా మనం ఇప్పుడు మీటింగ్లు పెట్టుకుంటున్నాం, మరి 4వ తారీఖు మీడియా అది ఎలక్షన్స్ ఉన్నాయి, ఎందుకంటే అనివార్యమని అనుకుంటున్నాము. ఒకవేళ కాకుండా ఏకగ్రీవంగా అయితేనో అందరం సంతోషపడదాం. ఒకవేళ ఆ ఎలక్షన్స్ అయిన నాడు మన జిల్లాల ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షుడు నేను కోరుకుంటున్నది ఒకటే, మొదలే ప్లాన్ చేసుకోండి. ఉదయం ఫస్ట్ 8 గంటలకా మీరు ఈడికెళ్ళి మీరు ఈడికెళ్ళి 2.5 గంటల టైం అవుతుంది. ఇక్కడ మీరు ఆ వెళ్ళే టైం 6-7 గంటల వరకు వెళ్ళండి. మొట్టమొదలే ఓట్లు వేసినట్టుగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఇవన్నీ మీటింగ్లు పెట్టుకోవడం ఒక ఎత్తు, ఆ రోజు ఎలక్షన్స్లలో ఓటింగ్ వేయడం ఒక ఎత్తు. దయచేసి వాళ్ళకు కూడా ఓట్లు ఉన్నటువంటి వ్యక్తులను కూడా కూర్చోబెట్టండి, వారికి ఒక చెప్పండి, నాన్న మేము చేసేది అమరావతిలో ఒట్టిగా చేస్తలేము, ఆయన ఒక సమర్థమైన వ్యక్తి, ఏవో మచ్చలేని వ్యక్తి, కాబట్టి మేమందరం సపోర్ట్ చేస్తున్నాం, మీరు కూడా చెయ్యండి అన్న ఎదుటి నిలబడ్డ వ్యక్తికి ఒకసారి ఆలోచన రావాలి. నేను ఏదైనా ఒక పని, నాకు మొన్ననే ఒక వ్యక్తి ఫోన్ చేసిండు, అతని ఆ క్యాండిడేట్ చేసి నేను ఒకటి అన్నా, అన్నా నువ్వు ఇప్పుడు అనుబంధ సంఘాలల్లో ఉన్న వ్యక్తివి, నువ్వు మహాసభ గురించి నీకు అవగాహన తక్కువ ఉంది, నువ్వు అన్న ఆధ్వర్యంలో ఏదో ఒక కీలక పోస్టు తీసుకోండి, అన్న నువ్వు అడగండి, తప్పులేదు, పనిచేస్తా అన్నప్పుడు మనం నేర్చుకోవాలి. మనం మహాసభ గురించి ఏది తెలియనటువంటి వ్యక్తి తీసుకొచ్చి ఆడ అధ్యక్షుడు కూర్చోబెడితే ఉన్నది మహాసభ జీరో అవుతుంది. దయచేసి దాన్ని గమనించండి, సమర్థమైన వ్యక్తిని ఎన్నుకోండి, మంచి ప్లాన్ చేసుకోవాలని చెప్పని మీ అందరికీ మనవి చేస్తూ, అమరావతి అన్నకు అత్యధికంగా ఎదుటి వ్యక్తి దిమ్మ తిరిగేటట్లుగా అందరూ కృషి చేయాలని చెప్పని మీ అందరికీ మనవి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చివరగా.